నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఛార్జిషీట్లో కాంగ్రెస్ అగ్రనేతలు Sonia Gandhi, Rahul Gandhi పేర్లను చేర్చింది. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ వ్యవహారంలో ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేసింది. కాంగ్రెస్ నేతలపై ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ ఫిర్యాదు చేసింది. ఈడీ ఫిర్యాదుపై ఏప్రిల్ ఇరవై ఐదున రౌస్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టనుంది. నేషనల్ హెరాల్డ్ స్థిరాస్తుల జప్తునకు ఇప్పటికే ఈడీ నోటీసులు ఇచ్చింది. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఛార్జిషీట్లో కాంగ్రెస్ అగ్రనేతలు Sonia Gandhi, Rahul Gandhi పేర్లను చేర్చింది. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ వ్యవహారంలో ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేసింది. కాంగ్రెస్ నేతలపై ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ ఫిర్యాదు చేసింది. ఈడీ ఫిర్యాదుపై ఏప్రిల్ ఇరవై ఐదున రౌస్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టనుంది. నేషనల్ హెరాల్డ్ స్థిరాస్తుల జప్తుకు ఇప్పటికే ఈడీ నోటీసులు ఇచ్చింది.